ఈ సమ్మర్లో ఒక మంచి కూల్ ఫిల్మ్ మీరు చూడాలి అంటే మార్చి పదిహేనున Lambasingi వచ్చి చూడండి. వయసు అనే పరిమితి లేకుండా ఎవరైనా వచ్చి చూడొచ్చు. It's a family film. Please come and watch Lambasingi on March fifteen. Thank you, thank you so much.
అంటే కమర్షియల్గా కానీ సినిమాటిక్ ఎలిమెంట్స్ కాకుండా ఒక సిన్సియర్గా అటెంప్ట్ చేశాము. సో దాన్ని కొద్దిగా తీసుకెళ్ళగలిగేది, ప్రజల్లోకి తీసుకెళ్ళగలిగేది మీరు కూడా వెరీ ఇంపార్టెంట్. అందుకని ఎందుకంటే మీరు చూస్తే బాగుంటుంది. సో ముందు రోజు ఎందుకంటే మనం ఆల్రెడీ ఇది మనం ఒక చూపిద్దాం ఒకసారి అందరికి. చూసి అయిన తర్వాత మన సిన్సియారిటీ వాళ్ళకి నచ్చితే డెఫినెట్గా వాళ్ళు ప్రమోట్ చేస్తారు, అది మాకు హెల్ప్ అవుతుంది. ఎందుకంటే ప్రమోట్ ప్రమోషన్స్కి మా పెద్ద సినిమా కాదు, మాకు బడ్జెట్ ఉండవు. సో ఎందుకంటే ముందుగా వేస్తే అది కొద్దిగా మాకు హెల్ప్, అది కూడా ప్రమోషన్లో భాగంగా మీరు సిన్సియర్ అది plus or minus whatever ప్రతి సినిమాకు ఉంటాయి. రేపు పొద్దున మార్నింగ్ ఎలాగో తెలిసిపోతుంది మార్నింగ్ షో అయిన తర్వాత. సో ఈ లోపు మీ ఒపీనియనే మాకు కొద్దిగా ఎనర్జీ, అంటే మీ ఒపీనియన్ డెఫినెట్గా, ఎందుకంటే మీడియా ఒపీనియన్ ఎలా ఉంటుందంటే హండ్రెడ్ నైంటీ నైన్ పర్సెంట్ పక్కగా ఉంటుంది ఎవరైనా. అది మీరు వాళ్ళు ఇన్ అండ్ అవుట్స్ ప్లస్ మైనస్లు అని చెప్తారు. సో అందుకని ఉద్దేశంతో ముందుగా వేసి షో మీ ఒపీనియన్ తీసుకుని మాకు కొద్దిగా హ్యాపీగా పడుకోవచ్చు నైట్ అనే ఉద్దేశంతో వేస్తాం. Thank you.
ఇప్పుడే Lambasingi సినిమా చూసా సార్. లవ్ స్టోరీ బాగుంది, మ్యూజియం బాగుంది, మ్యూజిక్ బాగుంది, చాలా బాగుంది. ఒక మెడ అదే డాక్టర్ క్యారెక్టర్ వేశారు కదా మేడంని, తన కానిస్టేబుల్ ఏమన్నా హీరో గారి క్యారెక్టర్ బాగుంది. ఈ సినిమా మాత్రం ఖచ్చితంగా చూడవలసిన సినిమా అండి. మంచి లవ్ స్టోరీ ఉన్న సినిమా అండి. నిజంగా మంచి మంచి మెసేజ్ ఉన్న సినిమా అండి. మనం ఇప్పుడు దాకా పోలీసులు లక్షల రేట్లు భయం భయం అనుకుంటాం, కానీ గుడ్ మెసేజ్ ఉన్న సినిమా అండి. ఖచ్చితంగా చూడాలండి. మంచి లవ్ స్టోరీ, మంచి మెసేజ్ ఉన్న సినిమా అండి. డైరెక్టర్ గారు మంచి ప్రతి పేము కూడా చాలా క్లుప్తంగా జాగ్రత్తగా ప్రతి షాట్ కూడా చాలా జాగ్రత్తగా తీశారండి. మంచి మెసేజ్ చెప్తున్నాను కదండి. హీరో గారు హీరో గారు ఎన్ని సినిమాలు చేశారో నాకు తెలియదు, కానీ చాలా ఫస్ట్ సినిమా అండి. న్యాచురల్గా చేశారండి. నిజంగా మన గోదావరి కుర్రోడు అనుకుంటున్నానండి. చాలా బాగా చేశారండి, న్యాచురల్గా చేశారు. నిజంగా సో డైలాగులు కూడా చాలా బాగున్నాయి, మంచి డైలాగులు, మ్యూజిక్ కూడా సూపర్ ఉంది. చాలా బాగా తీశారు. నిజంగా చెప్తున్నానండి, ఫ్యామిలీ మెంబర్స్తో కలిసి చూడవలసిన సినిమా, ఆ ఫ్రెండ్స్తో చూడవలసిన సినిమా, మెసేజ్ ఉన్న సినిమా అండి. ఇప్పుడు దాకా చాలా సినిమాలు చూసామండి, ఎన్నో సినిమాలు చూసాం, చాలా సినిమాలు చూస్తూ ఉన్నాం. కానీ ఈ సినిమా మాత్రం ప్రతి మనిషి, ప్రతి వ్యక్తి సమాజం కోసం ఉన్న సినిమా, ప్రతి మంచి సినిమా అండి. హీరోయిన్ గారు మాత్రం ఈ సినిమాతో మాత్రం ఎక్కడికి వెళ్ళిపోతారండి. ఒక బాహుబలి చెప్తున్నాం కదండి, అనుష్క ఎలా వెళ్ళిపోయారో అలాగే హీరోయిన్ గారు మాత్రం ఒక రేంజ్లోకి వెళ్ళిపోతారండి, ఒక స్టార్ హీరోయిన్ అయిపోతారండి. నెక్స్ట్ ప్రభాస్ ప్రభాస్ గారు పక్కన చేస్తారండి హీరోయిన్, ఖచ్చితంగా చేస్తారండి. మన హీరో గారు అయితే మాత్రం మన రవితేజ గారు మళ్ళీ సెకండ్ రవితేజ గారు వస్తున్నారండి. మన నిజంగా చెప్తున్నా నా స్లాంగ్ చాలా బాగుందండి, సూపర్ అండి. ఒక కానిస్టేబుల్ నుంచి వచ్చి మంచి గొప్పగా చాలా బాగుందండి. క్యారెక్టర్ సూపర్ అండి. డైరెక్టర్ గారు మీకు సూపర్ అండి. ఈ క్యారెక్టర్ మాత్రం చాలా జాగ్రత్తగా తీశారండి, సూపర్ అండి హీరో గారు. మంచి పేరు చెప్తున్నాను కదా. ఈ సినిమా Lambasingi అండి. Lambasingi అంటే మామూలు వాతావరణం కాదండి. నేను అటవీ సినిమా చేసి అక్కడ చాలా బాగుంటుందండి. Lambasingi ఒక్కసారి చూస్తే మాత్రం పక్క పల్లెటూరు సినిమా అండి ఇది, పక్క పల్లెటూరు. ఓ సిటీ ఫ్యామిలీ చూసాం, దొంగ ఫ్యామిలీ అన్నీ, కానీ పల్లెటూరు ప్రేమ మామూలుగా ఉండదండి. మంచి ఫ్యామిలీ అండి, మంచి స్టోరీ అండి, ఖచ్చితంగా చూడండి. డైరెక్టర్ కోసం, హీరో కోసం, హీరోయిన్ కోసం మంచి మెసేజ్ ఉన్న సినిమా అండి. దయచేసి మాత్రం ఈ సినిమా ఉంది, మార్చి పదిహేను రిలీజ్ అవుతుంది. థియేటర్లోకి వెళ్ళి మీరు బుక్ my షోలో చూసి అందరూ చూడాలని మనస్ఫూర్తిగా భగవంతుడు కోరుకుంటున్నాను. అలాగే ప్రస్తుత దేవుళ్ళని కోరుకుంటున్నాను. జై Lambasingi.
అందరికీ నమస్కారం అండి. ఆ, ఇది ఫిలిం బ్యాక్గ్రౌండ్ స్కోర్ చేస్తున్నప్పుడు చాలాసార్లు చూశాను, కానీ ఇవాళ ఆ, మనందరికీ ఇక్కడ ప్రీమియర్ వేశారు. సో మీరందరూ మీ రియాక్షన్స్, మీరు ఆ ఎమోషనల్ సీన్స్ని కానీ సాంగ్స్ని కానీ మీరు ఎంజాయ్ చేసిన విధానం, మీరు రిసీవ్ చేసుకున్న విధానం చూస్తుంటే నిజంగా నేను మా డైరెక్టర్ గారు అలా వెనకాల నుంచొని చూస్తున్నాం. And it was a great feeling అనమాట. ఎప్పుడు ఇది డిటిఎస్ మిక్స్ అయ్యి నేను ప్రీమియర్ చూస్తాను, నేను మీ మీతో పాటు వెయిటింగ్. అండ్ అలానే I wanted Divi to watch this movie. ఎప్పటి నుంచో నేను వెయిట్ చేస్తున్నా నా నా స్కోర్ గురించి. ఆ, మేము చాలాసార్లు మాట్లాడాం దీని గురించి, బట్ కలిసి ఇవాళ ప్రివ్యూ చూడడం అనేది I'm very happy with the response. And మీ అందరు కూడా చూసి ఫిఫ్టీన్త్ రోజు వస్తుంది మీ అందరి ముందు, సో మీరు కూడా చూసి అదే లవ్ మాకు వస్తుంది అని ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. And thank you for making my songs from the movie. నచ్చేసిందే సాంగ్ని చాలా పెద్ద హిట్ చేశారు. Thank you so much.
Cinema బాగుంది, హీరోని బాగుంది, హీరో బాగున్నాడు, స్టోరీ ఎంతో బాగుంది, చాలా బాగుంది. Success cinema number one success, heroine number one, hero number one. చూసేవాళ్ళు కూడా ఆనందంగా సంతోషంగా చూస్తారు. చాలా బాగుంది, ఏది తీసేయడానికి ఛాన్స్ లేదు. నెంబర్ వన్, అందరు చూస్తారు, ఆదరించాలి, అందరూ హ్యాపీగా ఉండాలి. Thank you అన్న.
A pure love story. Love story అనగానే మనకు గుర్తొచ్చేది ఉదయ్ కిరణ్ గారు. యాక్చువల్ నేను ఉదయ్ కిరణ్ గారి ఫ్యాన్ని. ఆయన మిస్ అవుతున్నానని వెళితే మా భరత్ ఫుల్ఫిల్ చేశాడు. సో భరత్ నా friend, childhood friend, seventh class నుంచి. సో తనకి ఇంకా సక్సెస్ఫుల్ స్టోరీస్ రావాలి, ఇంకా మంచి చూజీగా తీసుకోవాలని నేను విష్ చేస్తున్నాను. దివి గారు కూడా చాలా బాగా యాక్ట్ చేశారు. సో వెరీ అండ్ సినిమా నుంచి బయటకు వస్తుంటే I feel very heart అంతా వెయిట్ ఎక్కిపోయింది. అంటే ప్యూర్ లవ్ స్టోరీ ఇది, మనకి న్యాచురల్గా జరిగింది మూవీ అంతా న్యాచురల్గా ఏదో రియలిస్టిక్ స్టోరీ లాగా అనిపించింది. And congratulations to the entire crew and team, and all the best for both of you. All the best. Thank you. Right.
ఆ, నమస్కారం అండి. ఇప్పుడే Lambasingi Kalyan Krishna present Lambasingi pure love story చూసి వచ్చానండి. ఆ, హీరో హీరోయిన్ పర్ఫార్మెన్స్ సినిమాలో చాలా చాలా ఫ్రెష్గా ఉంది. లొకేషన్స్ ప్లస్ సినిమాటోగ్రఫీ, టెక్నికాలిటీస్లో సౌండ్ డిజైన్ కానీ డాల్బీ అట్మాస్ లో చూస్తూ సెవెంటీ ఎంఎంలో అక్కడ Lambasingi రియల్ అట్మాస్ఫియర్లో, రియల్ అంబియన్స్లో ఉన్న ఫీల్ వస్తుంది సినిమా చూసిన విజువల్స్ బట్టి. బాగుంది సినిమా, మంచి సినిమా ఇది.
ఇప్పుడే చూసాను నేను మూవీ సార్. టెన్షన్తో మిమ్మల్ని చెప్పలేకపోయాను. బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కానీ ఆ డైరెక్షన్ కానీ నెక్స్ట్ అంటే నెక్స్ట్ లెవెల్ ఉంది సార్. సార్ మీ యాక్టింగ్ పీక్ సార్.
కేక సార్. సినిమా మాత్రం పీక్స్ అంటే పీక్స్. ఈ ఎండ ఈ సమ్మర్లో చూ చూడాల్సిన సినిమా ఇది. నేను ఏదో ఎక్స్పెక్ట్ చేశాను నేను ఏదో ఎక్స్పెక్ట్ చేశాను కానీ వచ్చి సెకండ్ హాఫ్ ఉంది. ప్రతి ఒక్కరి కళ్ళలో వాటర్ తిరుగుతాయి, కళ్ళలో వాటర్ తిరుగుతాయి. ఆయన సార్ మీరు ఏడ్చే సీన్ ఉంది కదా సార్, అది గూస్ బంప్స్ వచ్చాయి నాకు ఆల్మోస్ట్. నెక్స్ట్ అంటే నెక్స్ట్ లెవెల్. ఆ సాంగ్స్ కానీ ఆ డ్యాన్స్ కానీ పీక్స్ అంటే పీక్స్. ఆ పల్లెటూరు చూపించే విధానం కానీ కేక్ అంటే కేక్. ఆల్మోస్ట్ సినిమా మొత్తం పీక్స్ అంటే పీక్స్. ప్రతి ఒక్కరు చూడాల్సిన సినిమా ఇది. ఫ్యామిలీ మెంబర్స్, లవ్ మో మోస్ట్ ఇంపార్టెంట్ చూడాల్సిన లవర్స్, మెయిన్గా లవర్స్. కేక సినిమా ఆల్మోస్ట్ నా కేక్ అన్నాను మాత్రం cinema super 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 cinema. Thank you అన్న, thank you అన్న.
భరత్ రాజ్ నా ఫ్రెండ్, పన్నెండు సంవత్సరాల నుంచి నాకు భరత్ నాకు ఫ్రెండ్. ఇతను నేను సినీ ఫీల్డ్లో ఫస్ట్గా స్టార్ట్ చేసినప్పుడు ఒక చిన్నపాటి బైక్తో స్టార్ట్ చేసాము. ఒక కానీ ఒక టైంలో రాజీవ్ గృహకల్పలో మేము వెళ్తుండగా నైట్ బైక్ పంచర్ అయిపోయింది. ఒక షూటింగ్కి వెళ్ళి వెళ్తున్నాము, లెవెన్ థర్టీ ట్వెల్వ్ అయింది. పంచర్ అయినప్పుడు మేము ఇద్దరం పడ్డ బాధ, అరే మనకు అవసరమా ఇది అని నేను అడిగినప్పుడు, అడిగిన తర్వాత రెండు వేల పదమూడులో నా సెంట్రల్ గవర్నమెంట్లో జాబ్ వచ్చేసి నేను నా ఫీల్డ్ నుంచి పక్కకు వచ్చేసి నేను జాబ్లో మహారాష్ట్ర వెళ్ళిపోయాను. తర్వాత ఈ పది సంవత్సరాల జర్నీలో భరత్ చిన్న చిన్న షార్ట్ ఫిల్మ్లు, మజిలీ ఒకటి, చిత్రలహరి, చిన్న చిన్న ఫిల్మ్ తీస్తున్నారు. అడిగాను నేను, అరే ఏంట్రా ఇంక ఇంతేనా, ఇంక పైకి వచ్చేది లేదా అని అడిగినప్పుడు, అరే నా ప్రయత్నం నేను చేస్తున్నారా అని అడిగాడు. కానీ ఇవాళ రోజున ఇక్కడికి వచ్చి మీ ముందు నేను ఇట్లా మాట్లాడతానని అనుకోలేదు. చాలా సూపర్గా ఉంది. మరి ముఖ్యంగా అన్నయ్యకి మ్యూజిక్ ఇచ్చిన అన్నయ్యకి నేను నిజంగా నమస్కారం చెప్తున్నా. ఆ యొక్క Lambasingi లో ఆ ఫీలింగ్ చూసావా, నిజంగా మీరు వెళ్ళి అక్కడ ఆ చల్లటి ప్రదేశంలో ఆ యొక్క ఆహ్లాదంగా అట్లా ఇచ్చినప్పుడు వచ్చే ఫీలింగ్ చూసావా, హ్యాట్స్ ఆఫ్. అదొకటి. నవీన్ గాంధీ అన్నయ్య కూడా చాలా అంటే చాలా ఎక్కడ కూడా ఇంచు కూడా పోకుండా చాలా బాగా చేశాడు. నేను నిజంగా అన్నయ్యకి ఇంకొకసారి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకున్నాను. మరి ముఖ్యంగా దివి గారు మధ్యలో ఒక ట్విస్ట్ ఇచ్చారు. దివి గారు మీకు చాలా కంగ్రాట్స్ మేడం, చాలా బాగా చేశారు. మరి ముఖ్యంగా నా ఫ్రెండ్ ఈ యొక్క స్థితిలో ఉన్నందుకు నేను చాలా గర్వపడుతున్నాను. చాలా గొప్పగా చెప్పుకునే స్థితి తెచ్చాడు. ఈ సినిమా చాలా బాగా హిట్ అయిందని అనుకున్నాను. చాలా బాగా నచ్చింది నాకు. రేపు పదిహేనవ తారీఖు అందరూ థియేటర్లో చూస్తారని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను. మీ అందరి ముందు సెలవు తీసుకున్నాను.
హాయ్ గైస్, నేను కృష్ణతేజ అండ్ ఇప్పుడే Lambasingi చూడడం జరిగింది. అండ్ డైరెక్టర్ గారు నవీన్ గాంధీ అండ్ ఆల్సో మనకు దివి తెలుసు కదా, అసలు ఇచ్చి పడేసింది మూవీలో మాత్రం. ఆ, తన పర్ఫార్మెన్స్, తన టైప్ ఆఫ్ క్యూట్ లుక్స్ కానీ, the gorgeous Divi, gorgeous Divi. ఆ పేరు నిజంగా పుట్టిన తర్వాతనే తర్వాత పే- మీరు మార్చుకున్నారా? అదే ఆ, అయితే మేము పుట్టినప్పటి నుంచి అనుకుంటున్నాము, కానీ ఈ మూవీలో మాత్రం దివి అసలు చూడ్డానికి రెండు కళ్ళు సరిపోలేదు. అండ్ మూవీ హీరోయిన్గా ఫస్ట్ అస్సలు ఫస్ట్ ఫ్రేమ్ నుంచి లాస్ట్ ఫ్రేమ్ వరకు మాత్రం క్యూట్ కపుల్స్. మన భరత్ కూడా హిట్ పేర్ లాగానే ఉంది ఈ మూవీ మాత్రం. అందులో డైరెక్టర్ గారు Lambasingi ని మనం ఎట్లా అరకు ఈ పాడేరు ఎలా చూస్తామో ఈ మూవీని మాత్రం ఒక కాశ్మీర్ తర్వాత Lambasingi అంటే ఎలా ఉంటుంది అంటే మాత్రం విజువల్ వండరు. ఒక మనకు మణిరత్నం స్టైల్లో మూవీ మాత్రం ఫస్ట్ ఫ్రేమ్ నుంచి లాస్ట్ ఫ్రేమ్ వరకు ఆ ఫాగ్లో ఎలా ఉంటుంది, ఆ క్లైమేట్ మనకు చలికాలం ఎలా ఉంటుంది, అక్కడికి మనం అక్కడే కూర్చున్న ఫీలింగ్ అయితే తీసుకొని వచ్చాడు. అండ్ సబ్జెక్ట్ రివీల్ చేయలేదు కానీ పర్ఫార్మెన్స్ మాత్రం చాలా బాగుంది. అందులో సాంగ్స్, మ్యూజిక్ డైరెక్టర్ గారు, ఆర్ఆర్ కానీ చాలా రోజుల తర్వాత ఒక సింధూరము ఆ ఫ్లేవర్లో ఉన్న మూవీ. అండ్ మూవీ మాత్రం చాలా బాగుంది. And good performance and all the best. And అందరూ థియేటర్లో చూడండి. అండ్ మనం Lambasingi ని అక్కడే ఉండి చూసిన ఫీలింగ్ అయితే ఇస్తాము. దివి, లవ్ you దివి. అందరు ఆడియన్స్ కూడా అలా please. Good luck, good luck Bharat darling, super super.